హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anil Kumar నుండి ఈరోజు అయితే మీకు సెయింట్ పాల్ చర్చ్ చూపించాలంటే వచ్చాను. ఇదైతే వాల్టర్ క్లబ్ దగ్గర అయితే ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే దీనికి చాలా మటుకు హిస్టరీ అయితే ఉంది. చూస్తున్నా కనుక ఎంతగా ఆనందంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఎన్నో చర్చిలు ఉన్నాయి కాబట్టి ఏ చర్చిలో అయినా దేవుడు అనేది అయితే మనం ఎప్పుడు ప్రార్థన చేసినా మన మొర అయితే ఆలకిస్తారు. ఈ వీడియో అయితే ఎందుకు చేసినంటే ఫ్రెండ్స్, ఈ చర్చి చాలా మట్టుకు కూడా ఎన్నో మందికి తెలియదు. ఈ నా ఛానల్ ద్వారా చర్చిలో ఎన్నో విషయాలు మీకు తెలియజేయాలని ఈ యొక్క వీడియో అయితే చేశాను. ఈ సెయింట్ పాల్ చర్చి ఇంకా మన వాల్టర్ క్లబ్ దగ్గర ఉంది. దయచేసి మీరు కూడా రాలేని వాళ్ళు వచ్చి ఈ చర్చి దర్శించి మీరు ప్రార్థన చేసి ఎంతగానో మీ పిల్ల పాపలతో సంతోషంగా ఉంటారని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ Anil Kumar ఫర్. ఇక్కడ 10 కమాండ్స్ 10 ఆజ్ఞలు కూడా మనకైతే చిత్రీకరించి ఉన్నాయి. చూస్తున్నాక ఎంత ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా రావాలి, సెయింట్ పాల్ చర్చికి వచ్చి చూసి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క కామెంట్ల రూపంలో తెలియజేసి నా ఛానల్కి ఎన్నో విషయాల్లో మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ Anil Kumar for you Telugu vlogs. Subscribe to my YouTube channel friends. చూడండి మొత్తం 10 ఆజ్ఞలు ఎంత బాగా ఉన్నాయి. చూస్తే నాకు ఎంతగానో ఆనందంగా అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, చర్చి బయట ఎంత బాగుందో. ప్రతి ఒక్కరూ రావాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి కొత్త కొత్త చర్చి విషయాల్లో కూడా మీకు ఎన్నో తెలియజేయాలని మన ఛానల్ కంటెంట్. మీ ప్రతి ఒక్కరు కూడా నా కళ్ళతో చూసి మీ కళ్ళు చూడాలని మనస్ఫూర్తి కోరుకుంటూ Anil Kumar for you Telugu vlogs. Subscribe my YouTube channel friends. జై హింద్.